కంద ఎలా వండాలో తెలియదు, పైగా నచ్చదు కూడాను. ఈ కంద వండడమేమో కాదు కానీ ఇది పట్టుకుంటేనే దురద పుడుతుంది. చేయాలని మా అమ్మని అడిగితే శుభ్రంగా చేతులకి ఉప్పు రాసుకుని ఆ తర్వాత నూనె అయితే రాసుకోమని చెప్పారనమాట. ఆ తర్వాత కందని కూడా నువ్వు ఉప్పుతో బాగా మసాజ్ చేసుకుని క్లీన్ చేసుకుంటే దురద అనేది ఉండదన్నమాట. ముందుగా ఈ కందని 4 ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లో ఉప్పు వేసుకుని బాగా బాయిల్ చేసుకోవాలన్నమాట. సాఫ్ట్ అయ్యాక చేప ముక్కలు కట్ చేసుకున్నట్టు లేయర్ లేయర్గా కట్ చేసుకోవాలి.
తర్వాత
చేప ముక్కలు మ్యారినేట్ చేసినట్టు ఉప్పు, కారం, గరం మసాలా, పెప్పర్ పొడి, ఆ తర్వాత 2 స్పూన్లు కార్న్ఫ్లోర్, 1 స్పూను బియ్యం పిండి కలిపాను అనమాట. కలిపాక లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసి బాగా కలిపేసుకున్నాను. కందకు బాగా పట్టించేసాను అనమాట. మ్యారినేట్ చేసిన కంద ముక్కల్ని అరగంట పక్కన పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఈ ఫ్రై చేసుకోవాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ అయినంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. కంద ఎలా ఉంటుందో ఏంటో ఫస్ట్ టైం ఇలా చేస్తున్నాను, బాగుంటుందో లేదో అని భయపడుతూ భయపడుతూ చేశాను అనమాట. నిజంగా ముళ్ళు లేని చేప తింటే ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే ఉందన్నమాట.
ట.
తో కానీ పప్పుచారుతో కానీ పప్పుతో కానీ సూపర్గా ఉంటుంది. నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.